Hallelujah, hallelujah.
వందనములండి. ఈరోజు 14వ తారీఖు బుధవారం ఉదయకాల సమయమునే దేవుడు అనుగ్రహించిన యొక్క గొప్ప అవకాశమును బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోతాము. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాము. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామము స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, ఇదిగో నాయన, విదేశాల్లో ఉన్న బిడ్డలు తండ్రి, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమ గల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎక్కువ జామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ నాయన వాటి ప్రకారంగా బ్రతుకుతున్నారో వారి కుటుంబాలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతతో ఉన్న వారికి వస్త్రములను నాయన హాస్పిటల్లో, అలాగే తండ్రి బస్ స్టాండ్లలో తండ్రి అనేక ప్రదేశాల్లో తండ్రి నాయన కుమిలిపోతూ కృంగిపోతూ నాయన వ్యాధి బాధలతో బాధపడుతున్న బిడ్డలందరికీ కూడా ఎవరి ద్వారా మీరు సహాయాన్ని పంపించి వారిని ఓదార్చమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈరోజు వాక్యం ధ్యానిస్తుండగా మీరు మాకు మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని యేసు క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి వందనాలండి. అలాగే దేవుని యొక్క మహాకృప, ఆయన ప్రేమ ఎల్లప్పుడూ కూడా మన పట్ల ఇప్పుడు కూడా ఉంటుంది అనడానికి మళ్ళీ ఉదయకాల సమయమునే లేచి ప్రార్థన చేయడం, పాటలు పాడడం, వాక్యాన్ని ధ్యానించడం ఇది ఒక క్రమబద్ధముగా వెళ్తుంది కనుక నిజంగా మనల్ని దేవుడు కాపాడుతున్నాడు అని మనం ఎలుగెత్తి చెప్పాలి. ఎందుకంటే ప్రతిరోజు ఉదయం లేవగానే చాలామంది పరిస్థితి ఎలా ఉంటుందంటే, అప్పుడే వెలుగు, అప్పుడే ఉదయం వచ్చేసిందా, అప్పుడే తెల్లారిపోయిందా, అరే ఇప్పుడు మళ్ళీ రెడీ అవ్వాలా, బయటికి వెళ్ళాలా, పని చేయాలా, జాబ్కి వెళ్ళాలా, రోజు ఇంత తినేయాలి, నీరసంగా ఉంది కొంచెం పడుకోవచ్చు కదా అంటే ఈ భావాలతో చాలామంది ఉదయమే లేస్తూ ఉంటారు. కానీ అలాంటి బాధ లేకుండా, అలాంటి ఆలోచన లేకుండా, ఎప్పుడు ఉదయం వస్తుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు లేచి మందిరానికి వెళ్దామా, ఎప్పుడు లేచి దేవుని పాదముల యొద్ద ప్రార్థన చేద్దామా, ఎప్పుడు ఆయన ఘనపరుద్దామా, ఎప్పుడు ఆయనతో ఉందామనే ఆలోచన కలిగి ఉన్న ప్రతి సహోదరి సహోదరుడు కూడా చాలా చాలా ధన్యుడు అని బైబిల్ సెలవిస్తుంది. అనుభవపూర్వకంగా నేను కూడా విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రేమ దేవుని వల్ల ఆయనతో గడిపే క్షణం ఒక మధురం, చాలా అద్భుతం. కాబట్టి ఈరోజు దేవుడు మనం ఆల్రెడీ నిన్న మాట్లాడుకున్నట్టుగానే, నువ్వు ఎంత గొప్ప విశ్వాసమైనా, ఎంత గొప్ప ప్రసంగుడు అయినా, ఎంత గొప్పగా జ్ఞానం ఉన్నా, ఎంత గొప్పగా నువ్వు వాక్యం చెప్తున్నా, వాక్యం చెప్పే వాటిలో నువ్వు దిట్టవైనా, ధీరుడువైనా, జ్ఞానవంతుడువైనా, జ్ఞాన సంపన్నుడువైనా, నువ్వు ధన విషయంలో గొప్పవాడువైనా, లేదా దగ్గర సంఘ విషయంలో ఉన్నతమైన వాడువైనా, లేదా యూట్యూబ్ ఛానల్లో నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కొన్ని లక్షల మంది ఉన్నా, కొన్ని కోట్ల మంది చూసినా, ఏమండి ఈ విషయాలను అర్థం కావాలి. లేదా నువ్వు మీటింగ్ పెడితే కొన్ని వేల మంది వచ్చినా, నువ్వు యూట్యూబ్లో ఆ యొక్క వీడియో అప్లోడ్ చేసినప్పుడు కొన్ని లక్షల మంది చూసినా, నువ్వు గొప్పగా పాట పాడినా, గొప్పగా ప్రార్థన చేసినా, ఉన్నతంగా నువ్వు ఈ లోకంలో ఒక గొప్ప పేరు సంపాదించుకున్నా, నీకంటే గొప్పవాడు లేడు అనిపించుకుందామని నువ్వు ఎన్ని వేషాలు వేసినా, ఏమి లేకపోతే వ్యర్థుడు అట. ప్రేమ లేకపోతే వ్యర్థుడే. ఈ ఒక్క మాట, నువ్వెంత గొప్పవాడివైనా ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడివి అని బైబిల్ సెలవిస్తుంది. నువ్వు నేను నమ్ముకున్న మన దేవుడు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. నువ్వెంత గొప్పవాడివైనా, ఇక్కడ అదే మాట అంటాడు, నువ్వెంత గొప్ప విశ్వాసము గలవాడివైనా. మొదటి కొరింథీ పత్రిక 13 అధ్యాయంలో ప్రారంభ వచనం చదువుతూ ఉన్నామండి. నువ్వు మనుషుల భాషలతోను దేవదూతల భాషలతోను, మొదటి వచనంలో ఒకవేళ మాట్లాడినప్పటికీ ప్రేమ లేని వాడవైతే మ్రోగుడి కంచును, గనగనలాడే తాళమునై ఉందును. పౌలు గారు చెప్తున్నారు. అంటే ఇంత గొప్ప పౌలు గారి మాట చెప్తున్నారు, ఆయన గురించే మాట్లాడుతున్నాడు. ఇదిగో ఇదిగో నేను ప్రవచనాలు చెప్పినా, మనుషుల భాషలతో మాట్లాడినా, దేవదూతల భాషలతో మాట్లాడినా, అబ్బో నేను అనేక మందిని రక్షించినా, అనేక మందికి బాప్తిస్మం ఇచ్చినా, అనేక మందికి వాక్యం చెప్పినా, ఇక్కడ గొప్ప అద్భుతము చేసినా, పుట్టుకతో కుంటివాడు గంతులు వేసేంత విశ్వాసం నాలో ఉండి నీ ప్రార్థన లేవు నడవనగానే అతను లేచినా, అంటే నేను మాట్లాడే మాటలకు దేవుని మాట నా నోట వచ్చినప్పుడు అంత గొప్ప కార్యం జరిగినా, ఇవన్నీ వర్తిస్తాయండి. నీ వాక్యం చెప్తుంటే అనేక మంది మారినా, కొండలు పగిలింపగలిగే విశ్వాసం నాకున్నను. కింద అంటాడు, రెండో వచనం అంటాడు, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనప్పటికీ, అంటే అనేకమైన మర్మాలు లోతుల్లోనికి వెళ్ళి మనిషి నిర్మాణం గురించి ఎవరు చెప్పలేనంతగా గొప్పగా నేను చెప్పగలిగినప్పటికీ కూడా, వాక్య చాతుర్యంతో నేను మాట్లాడినప్పటికీ కూడా, నేను చాలా విషయాలు ఉంటే ఇందులో గుప్తమై ఉన్నాయి. నిజంగా ఈ విషయం తెలిస్తే ఏ ఒక్కడు కూడా నాకంటే గొప్పవాడు లేడు అన్న మాట వాళ్ళ నోట రాదు. ఎందుకంటే నేను ఏం చేసినా దేవుడే నాతో చేయిస్తున్నాడు. ఈ ఘనత మహిమ దేవునికే కలుగునుగాక, ఆమేన్ అదే మాట్లాడాలి తప్ప, నేను జ్ఞానవంతుణ్ణి, నేను గొప్పవాడిని, నాకంటే గొప్పవాడు లేడు అన్న మాట మీ నోట రాకూడదు. ఎందుకంటే నువ్వు అభివృద్ధి పొందాలంటే ఆత్మీయంగా సుమా, లోకపరంగా అభివృద్ధి పొందొచ్చు, కార్లు ఉండొచ్చు, బిల్డింగ్లు ఉండొచ్చు, నువ్వు అనేక చోట్ల ఆ సైట్లు కొనొచ్చు, అపార్ట్మెంట్లు కట్టొచ్చు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ లక్షల రూపాయలు ఉండొచ్చు, నీ భార్య మెడలో లేకపోతే నీ మెడలో బంగారు ఉండొచ్చు, నీ కొడుకును ఉన్నతమైన స్థాయిలో చదివించొచ్చు, కూతురు ఉన్నతమైన స్థాయిలో చదివించొచ్చు. ఇదిగా ఈ లోక పరంగా నేను చెప్పట్లేదు, ఆత్మీయంగా 10 మందిని రక్షిస్తూ, కుమిలిపోతూ, కృంగిపోతూ, బాధపడుతూ, మాకెవరో లేరే అనుకుంటున్న వారికి వారి వాక్యంతో బలపరిచి ఒక ఆత్మీయ జీవితంలో దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు. ప్రేమ దేవుడు వాళ్ళ ఆత్మీయంగా చెప్తున్నాను. లోకపరంగా డబ్బు ఉండొచ్చు, పోవచ్చు. లోకపరంగా నువ్వు సంపాదించుకున్న ఆస్తులు నువ్వు బతుకున్నంత వరకు నీతో ఉంటాయి. తర్వాత నువ్వు చనిపోతే నీకు కూడా తెచ్చి పెట్టరు. నువ్వు కాసు బంగారం కూడా పెట్టెలో వేయరు. ఏదో 300 400 పెట్టి పూలదండలు కొనేసి పూల రేఖలు, తర్వాత నీ శవం, నీ శరీరం కంపు కొట్టకుండా అందులో అప్పుడు ఆ యొక్క ద్రవ్యాలు వేస్తారు తప్ప నీ మీద ప్రేమతో కాదు. అక్కడ వచ్చిన వారికి ఒకవేళ టైం ఎక్కువైతే స్మెల్ రాకుండా, లేదంటే ప్రేమ అంటే మరి ఇంట్లో ఉంచుకోవచ్చుగా, ఇంట్లో పెట్టొచ్చుగా. లేదు, నీ ప్రాణం ఉన్నంత వరకు నీకు విలువ, నీ ప్రాణము ఉన్నంత వరకు నీకు మర్యాద.
కాబట్టి పోయే వాటి గురించి, పోయే వాటి ఉన్న బట్టి దాన్ని బట్టి నువ్వు అతిశయపడొద్దు. నిత్యము నీతో ఉండే దేవుని బట్టి నువ్వు అతిశయపడాలి. నేను ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు దేవుడు ఇక్కడ పౌలు గారి ద్వారా. ఇదిగో ఇవేమీ లేకపోతే నేను వ్యర్థుడనే. రెండవ వచనం, ప్రవచించే కృపావరము కలిగిన వాడు అయినప్పటికీ కూడా, మర్మములన్నీ జ్ఞానంతముగా ఎరిగిన వాడిని అయినప్పటికీ, కొండలను పెకిలింపగలిగి పరిపూర్ణమైన విశ్వాసము గలవాడినైనను, పరిపూర్ణమైన విశ్వాసం గలవాడినైనను, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను. అండ్ దీని గురించి పర్టికులర్గా మనం ఎక్కువగా ధ్యానించాలి. ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడివా? ఎస్, వ్యర్థుడివే. నువ్వు ఎంతో గొప్పగా సేవ చేస్తూ ఎదుటి వ్యక్తులు విమర్శిస్తున్నావు, ఎదుటి వ్యక్తుల మీద ద్వేషాన్ని పెంచుకుంటున్నావు, మాట్లాడితే గదే మాట్లాడుతున్నావు, దేవుణ్ణి మహిమపరచట్లేదు, దేవుని గురించి గొప్పగా చెప్పట్లేదు. కానీ ఇదిగో వాడిని తొక్కేయాలి అని వాడి గురించి లేనిపోని చెప్తున్నావు అంటే నీలో ప్రేమ ఉన్నట్టే లేనట్ట? లేనట్టే. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడే ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నీలో మొట్టమొదటిగా ఉండవలసినది ఏంటి? ప్రేమ. యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో కూడా మాట్లాడుతూ, ఇదిగో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నేను ప్రేమించినట్టుగా ప్రేమించు. ఆ ప్రేమ గొప్పదై ఉండాలంటాడండి యోహాను సువార్తలో. అలాంటి ప్రేమ కలిగి ఉన్నామంటే మనం క్రీస్తునైతే ధరించుకున్నాము, ఆయన బోధనలు అయితే మనం చేస్తున్నాము, కానీ ఆ ప్రేమ మనలో ఉందా అంటే ఈరోజు దేవుడు ఉదయకాల సమయం మనతో మాట్లాడిన మాట ఏం చెప్పమంటారా? ప్రేమ కలిగి ఉండండి అయ్యా. ప్రేమే శాశ్వతము. ప్రేమ లేని వాడు నా వాడు కాడు. ప్రేమ ఉన్నతమైనది. అలాంటి ప్రేమను మీరు చూపించాలని దేవుడు ఈరోజు నా ద్వారా నాతో మాట్లాడుతున్నాడు, మీతో కూడా మాట్లాడుతున్నాడు. మరి ఆయన మాటలు మనం విందామా? ఆయన మాటలు మనం పాటిద్దామా? ఆయన మాటల ప్రకారం బ్రతుకుదామా? బ్రతుకుదామండి. ఆయన మాట గొప్పది. ఆ దయలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఆయన మాట విందాము. ఇంకా ఈ ప్రేమ గురించి ఎంతో గొప్పగా మాట్లాడారు, ఎంతో గొప్పగా చెప్పారు.
రేపు ఉదయకాల సమయాన్ని మళ్ళీ వాక్యాన్ని ధ్యానిద్దాం. ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఆ వాక్యం మనల్ని బలపరుస్తుంది, వాక్యం మనల్ని స్థిరపరుస్తుంది, వాక్యం మనల్ని పరలోకానికి చేరుస్తుంది. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, నువ్వు ఎన్ని గొప్పగా ఎంత గొప్పగా మేము ఉన్నప్పటికీ కూడా ప్రేమ లేకపోతే వ్యర్థులుగా నీ వాక్యం సెలవిస్తుంది. ప్రేమ లేనివాడు నా వాడు కాడు నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన ప్రేమను వేషధారణ ప్రేమను కాకుండా తండ్రి, నిజమైన ప్రేమ, అందరిని ప్రేమించే ప్రేమ, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ కలిగి మేము జీవించే భాగ్యం అందరికీ దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి నామం ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి నేను ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్ములైన సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఒక పాట పాడుకుందాము, అనంతరం మనం ముగించుకుందాము. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుద్దామని. ఎందుకంటే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇంత చక్కటి అవకాశం, ఇంత గొప్ప అవకాశం దేవుడు ఇచ్చాడు. ఏమిచ్చినా ఆయనను మనం తీర్చలేని వారమై ఉన్నాము కనుక ఆయన యొక్క కృపలో, ఆయన దయలో గొప్పగా ముందు కొనసాగాలని, దేవుని యొక్క ప్రేమ చాటి చెబుతూ అనేక మందిని దేవుని వైపు నడిపించే కుమారుడిగా, కుమార్తెగా మనం ఉండాలని. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము.
కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులై నన్ను విడిచి వెలివేయనను చూడగా, కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులై నన్ను విడిచి వెలుగనను చూడగా, ఓదార్పువై నా చెంత నీవై ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఓదార్పు నా చెంత నీవై ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయా. నీవేనా మార్గము, నీవేనా జీవము, నీవేనా గమ్యము, నీవేనా స్వరము, నా మనసు తీర నిన్ను పాడి పొగడెదు దేవా. నీ దయలు నీ కృపలు కాచితివి గతకాలము. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి. వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి.
వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నా యందు నెరవేర్చవాలని, నీ సేవయే నా శ్వాసగా కడ వరకు నిలవాలని, నీ చిత్తమే నా యందు నెరవేర్పు అవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడ వరకు నిలవాలని. ఏమి అద్భుత నీ మది నిండెను ఆశతోనే పాడెదు నీ స్తుతి గీతము. నీవే నా తోడుగా, నీవే నా నీడగా, ఆత్మతో నింపుమా, శక్తి నాకిస్తుమా, నా చేయి పట్టి నన్ను నీవు నడుపుము దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. నీ దయలో నీ నీడలో దాచుమయ జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా, దేవా. నీ దయలో నీ కృపలో కాచుమయ గతకాలము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రతిరోజు కూడా ఇంత ఆనందాన్ని, ఇంత సంతోషాన్ని నాకు, మనకి ఇస్తున్న దేవునికి ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాం.